హాయ్ అండి, welcome to Lucky the star channel. నేను మీ లక్ష్మి. ఈరోజు రెసిపీ వచ్చేసి కాకరకాయ ఉల్లికారం అండి. చాలా సింపుల్గా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం కాకరకాయలు అయితే 1 కిలో అయితే తీసుకున్నాను. ఇలాగ దానిపైన ఉన్న లేయర్ అంతా తీసేసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి కాకరకాయని. ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దానిలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలండి. కాకరకాయకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పట్టింది. అలాగా ఆయిల్ వేడయ్యాక దానిలోకి కాకరకాయ ముక్కలను వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగా కలిపాక దానిలోకి ఒక పావు స్పూను పసుపును వేసుకోవాలి. అలాగే టేస్ట్ తగ్గట్టు సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల కాకరకాయ ముక్కలు కూడా త్వరగా వేగుతాయి. ఇలాగా సాల్ట్ వేసుకున్నాక మరొకసారి బాగా కలపాలి. కాకరకాయ ఇలాగ నేనైతే దగ్గరుండి మంట హై ఫ్లేమ్ మీద పెట్టి అయితే ఫ్రై చేస్తున్నాను, త్వరగా వేగుతుంది అనేసి. అన్నీ సమంగా వేగుతాయి. లేదంటే దీన్ని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి. కాకరకాయ డీప్ ఫ్రై మంచిది కదనేసి నేను ఇలాగైతే ఫ్రై చేస్తున్నాను కాకరకాయని. ఇలాగే కలుపుతూ ఉంటే అన్నీ సమంగా వేగుతాయి కాకరకాయ ముక్కలు. ఇలా కిందకి పైకి అలా తిప్పుతూ ఉండడం వల్ల సమంగా వేగుతాయి కాకరకాయలు. చూడండి, సగం పైగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు మంటని సిమ్లో పెట్టుకోవాలి. మంట హై ఫ్లేమ్ మీద పెడితే కాకరకాయ కొంచెం వేగిందంటే త్వరగా మాడిపోతాయి. నేను ఒక 5 ఉల్లిపాయలను అయితే కట్ చేసుకున్నాను. ఇలాగ పొడవుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో తీసుకున్నాను. దాంట్లోకి 5-6 ఉల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. 2 స్పూన్ల కారం వేసుకోవాలి. తర్వాత 1 స్పూను సాల్ట్ని వేసుకోవాలి. మనం ఆల్రెడీ కర్రీలో వేసాము, అందుకే 1 స్పూన్ వేస్తున్నాను. సరిపోతే తర్వాత యాడ్ చేసుకోవచ్చు అండి. కొంచెం చేదు విరగడం కోసం బెల్లం యాడ్ చేస్తున్నాను. ఇలాగ కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలి కారం. ఇప్పుడు కాకరకాయ ముక్కలన్నీ వేగిపోయినాయి కదా, దీంట్లోకి మనం మిక్సీ పట్టేసుకున్న కారం వేసుకొని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలాగ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మనకి ఉల్లిపాయలోని పచ్చి స్మెల్ పోయేలాగా ఒక 5 మినిట్స్ అయితే అలా కలుపుతూ ఉంటే త్వరగానే వేగిపోతాయి ఉల్లిపాయ కారం. టేస్ట్ చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ కూడా దీనికి కాకరకాయ కారం వచ్చేసి. కంపల్సరీ ఇలా చేయని వాళ్ళు ట్రై చేయండి. కాకరకాయ ఉల్లికారం అనేది మంచి టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.